చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈమె నాకు మొలదారం లేదని, ఈమె పానం మంచిగా లేదని ఎట్లా చేస్తుంది.
అవును మళ్ళా అమ్మా దేవా.
నాకు మొలదారం కడితే నాకు పానం మంచిగా ఉంటుందని ఇప్పుడు తీసుకొచ్చి టైం చూడండి ఒకసారి ఎంత ఎంత నీ సెల్లు వస్తుంది. మా పిల్లలు పడుకున్నారు.
12:30.
12 అయిపోయింది. ఇగో ఈ టైంకి లేచి నాకు మొలదారం కడుతుంది. కొన్ని రోజుల నుంచి నేను మొలదారం కట్టుకుంటలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఆ మధ్యలో హెల్త్ బాగాలేక తీసేసినాం అన్నట్టు. ఇగో ఇప్పుడు వచ్చి మళ్ళీ నీకు మొలదారం కడితేనే చెప్పు.
నాకు హెల్త్ మంచిగా ఉంటలేదు ఫ్రెండ్స్, మొలదారం లేకపోతే మంచిది కాదు కదా, అందుకనేసి కడుతున్నా. నిన్న తీసేసినప్పటి నుంచి నాకు పానం మంచిగా ఉంటలేదు.
మరి నేను తీసేసి 3 నెలలు అవుతుంది కానీ
మరి అప్పటి నుంచి నాకు హెల్త్ మంచిగా ఉంటుంది ఏమన్నా? ఏదో ఒకటి నొప్పి, ఏదో ఒక నొప్పి, అస్సలు మంచిగా ఉంటలేదు.
ఇప్పుడు మొలదారం కట్టుకుంటే సెట్ అవుతుందా అంతా?
కట్టుకోగానే అవుతుందా?
కాదా?
టైం పడుతుందా? నువ్వు ఇన్ని రోజుల నుంచి చెప్పినాక.
ఏమో కట్టు ఇక నీకోసం కడతాను. అసలు మొలదారము ఆ మధ్యలో నాకు గడ్డలు అయి ఉండే ఫ్రెండ్స్, హెల్త్ మంచిగా లేకుండే, అప్పుడు తీసేసిన మొలదారం. గడ్డలు వేడి గడ్డలు అయినాయి నాకు. ఇప్పుడు లేచి
ఏంటంటే ఇప్పుడు మన దాంట్లో మొలదారం లేకుండా ఉండొద్దు జెంట్స్. వైఫ్ చనిపోయినప్పుడే తీసేస్తారు ఇది. మళ్ళీ
ఎవరు చెప్పింది నీకు అట్లా అని?
అత్తమ్మ తిట్టింది.
నిజమా?
అవును, ఇంకా అడుగు అత్తమ్మని.
మరి మొలదారం లేని వాళ్ళంతా, మొలదారం లేని వాళ్ళంతా
అది వాళ్ళ కులాన్ని బట్టి ఉంటుంది. ఈ మొలదారాన్ని బట్టి హిందువా ముస్లిం అనేది కూడా తెలిసిపోతుంది తెలుసా.
ఇంకా అవన్నీ మాట్లాడద్దే, మన దాని గురించే మాట్లాడాలి.
ఇది మొలదారం కట్టుకుంటున్నంట మనకి ఏదైనా గాలి ధూళి అనేవి కూడా తగలవంట తెలుసా.
ఎవరు చెప్పినది?
చెప్పారు అత్తమ్మనే చెప్పింది.
అన్నీ మీ అమ్మ చెప్తే చెప్పాలి కానీ మా అమ్మ ఏం చెప్తుంది నీకు?
నేను మా అమ్మకి ఏం చెప్ప విషయాలు అన్నీ అత్తమ్మకే చెప్తా, అందుకే.
అదో రకమైన కుట్ర కదా మీది.
కుట్ర ఏం కుట్ర? మా అమ్మ చెప్తే నువ్వు వింటావా ఏదన్నా?
మరి ఏమంట ఎందుకు మీ అమ్మ ఫస్ట్ చెప్తుందా నాకు?
వినవు కదా.
అన్నం తిన అంటది అంతే.
మరి అంతే, మా అమ్మకి అంతకు మించి ఏమనేది. పిలువు ఇంట్లో పిలువు అన్నం తింటాడు వాడు అంటది. తిని బిడ్డ అన్నం తిను కూర్చో అంటది అంతే.
ఇవాళ చెప్తావానే తొడిగిచ్చేసే కిందికెళ్ళి.
లూజ్ అయితే
ఏం కాదు, కాలుకాయి నేను చెప్తా. తొడిగి.
ఆగు, వెళ్తుంది కొంచెం వెళ్ళింది ఆగు.
మగవానికి మొలదారం, ఆడదానికి మంగళసూత్రం. అంత వాళ్ళు మంగళసూత్రం అంత అది ఉంటుంది అదే దీనికి ఉండదుగా.
మళ్ళీ ఎందుకుండదు?
మొలదారం లేదని 3-4 రోజుల నుంచి అయినా పడుతుంది. ఇవాళ నేను పర్మిషన్ గ్రాంటెడ్ చేసిన.
ఏయ్!
ఈ టైం లేచి ఏం తిప్పాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. పండుకుండలేదు, నన్ను నిద్ర వండుతలేదు. అది నొత్తాంది, మోకాలు నొత్తాంది, మోకాలు ఉబ్బింది.
నీకు
అవి చూడాలి ఇక గట్లా చెప్తాంది. ఎందుకని చెప్పి అది కడిగేసాక అట్లా రాదే. ఏం గుంజుతాను దాన్ని.
అయిపోయింది.
మొలదారంతో తిప్పాలి వచ్చింది. తెల్లారి కట్టపోదువా
అయిపోయింది. నువ్వు కట్టమన్నప్పుడే కట్టాలి.
మొత్తానికి?
నువ్వు కట్టమన్నప్పుడే కట్టాలి, మళ్ళీ తర్వాత కట్టుకోనంటే.
కట్. చూడాలి ఫ్రెండ్స్, ఇంట్లో చప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. ఏంది ఇది? వాలీబాల్ చప్పుడు వస్తుంది, ఫుట్బాల్ వాలీబాల్ చప్పుడు వస్తుంది నా పొట్ట. ఈ టైంకు ఇంత టార్చర్ చేస్తుంది చూడాలి ఫ్రెండ్స్ నన్ను మా ఆవిడ. నీకేమన్నా న్యాయమేనానే నిద్ర పోకుండా ఈ టార్చర్?
నేనేం టార్చర్ చేయలేదు, నువ్వు కట్టుకోలేదని కట్టుకోమని అంటున్నాను అంతే.
నువ్వే అంటే కదనే. గుడ్లగూబ చూసినట్టు చూస్తావు కదనే. చూడాలి ఎంత ఎంత ఇంట్రెస్ట్ అని కడుతుంది చూడు ఫ్రెండ్స్.
ఎందుకు ఒకసారి కూర్చోలేసి.
ఈ కట్ట ఇట్లయితేనే కనబడుతుంది. కిందికెళ్ళి పెట్టు, ఈ కిందికెళ్ళి పెట్టు. ఇగ్గు
ఏ నా చెయ్యి ఆగు.
పట్టుకొని ఇగ్గాలి కానీ అంత మెల్లగా చేస్తా అయితే అనే పనులు.
ఇది రెండు వస్తుంది, ఒకటి అటు పోయింది, ఒకటి ఇటు వచ్చింది దారం. ఏది ఆగా,
సరే కొత్తదన్నా కడతా అంటావా, మళ్ళీ ఇటు చేసిందే కడతాను.
ఏది
వచ్చింది కదనే.
రాలే.
ఈమెకు మూఢనమ్మకాలు ఎక్కువ ఫ్రెండ్స్. మూఢనమ్మకాల పిచ్చోళ్ళు అంటే ఏమైనా
లేపు కొంచెం. ఇది మూఢనమ్మకం కాదు.
ప్రపంచంలో అందరు కట్టుకుంటారా అని మొలదారం? కుక్కలు, నక్కలు, జంతువులు.
జంతువులతో మనకు సంబంధం లేదు.
అవి మంచిగా హ్యాపీగా పాజిటివ్ మంచిగా ఉంటారు కుక్కలు నక్కలు.
చాలా ఎంత?
వాళ్ళని చూసి అన్ని నేర్చుకోవాలి. చాలు ఇక ఏం చేస్తావు ఇక కట్టు ఎంత ఎట్లా జర లూజ్గా.
చాలా టైట్ ఎంత?
చాలు చాలు.
చాలా.
ఇది పట్టుకో మంచిగా అనుకో. వారం రోజులే కదా.
కట్టుకుంటలేడు, కట్టుకోమని.
మా పిల్లలు పండుకున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు, చూడండి. అని అడిగితే ఎక్కడ ఉంది, ఎక్కడో ఉంది ఆ ఒక్క లాస్ట్
అది ఈడ మండలం లేదు, ఈడ మండలం.
ఏ కొంచెం టైట్ అయింది కదనే.
నువ్వు లే, పడుకొని ఉన్నావు కదా, నేను అందుకే అడిగిన ఇందాక నీకేంది.
ఉన్నంత అదే లూజ్ అవుతుంది ఈ షర్ట్. ఇట్లుంది ఫ్రెండ్స్ నా కథ మొలదారం కోసం. ఇది లేకుండా కూడా టార్చర్ మొగానికి. ఎంత మంచిగా లేక నేను కట్టుకోలేదు, ఇప్పుడు ఇట్లా చేస్తాను నేను.
ఎన్ని రోజుల నుంచి 1 వీక్, 1 వీక్ నుంచి ఎంబడబడుతున్నా కట్టుకోమని.
ఇప్పుడు ఎట్లా చెప్పు, మనసు హ్యాపీ ఉందా? మనసు ఇట్లా పట్టుకో,
ఇప్పుడు హ్యాపీ.
చెప్పు. ఇప్పుడు నీకు అనిపిస్తాను చెప్పు ఇక.
హ్యాపీ ఇప్పుడు. ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఎందుకంటే బయట అక్కడిక్కడ తిరుగుతారు కదా, తిరుగుతావు కదా నువ్వు. అట్లా ముల్దారం ఉంటే ఏ గాలి ధూళి అనేది ఏం తాకదంట, అన్నిటికీ మంచిదంట. ఏదన్నా దిష్టి అట్లా ఏదైనా ఉంటే కూడా పోతుందంట ముల్దారం అంటే. అందుకని కట్టుకోమని ఎంబడదాం.
ఇంకేమంటావు చెప్పు. ఇంకా నిద్రపోతావు ఇప్పుడు ఇక? తక్కువ అయితే అన్నీ ఇక.
ఇప్పుడే కదా నువ్వు కట్టుకున్నది, కొంచెం టైం పడుతుంది.
అదేనే తక్కువ కావాలి ఇక మళ్ళీ ఇప్పుడు అప్పుడు అవన్నీ ఉంటాయా?
తక్కువ అవుతుంది, కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది.
అవన్నీ ఉండద్దు. ఇప్పుడు నీకు డాక్టర్ కంటే ఎక్కువ అయిపోయింది. మూఢనమ్మకాల పిచ్చోళ్ళంటే ఇట్లా ఉంటారు.
ఏ మూఢనమ్మకం ఏం కాదు, నిజమే.
నువ్వు చెప్పకే.
మూఢనమ్మకం ఎలా అంటావు? మూఢనమ్మకం కాదు. అట్లా అంటే మరి చిన్నపిల్లలు పుట్టంగానే కడతారు కదా, ఎందుకు కడతారు? పురుడప్పుడు మొలదారం అవన్నీ కడతారు.
ఇక అదంతా వేరే లెక్క, ఇది వేరే లెక్క.
అది మూఢనమ్మకం ఎందుకైతే కాదు.
మరేంటిది?
ఏ నమ్మకం మరి?
ఒకటి చెప్పాలా?
ఒకటేంది, ఎన్నైనా చెప్తావు.
మా పెద్ద మనుషులు ఏమంటారు తెలుసా? మగవాళ్ళకి మొలదారం లేకపోతేనంట గాడిదలు ఒర్రుతాయి చూసినావా?
ఇక ఏవో లక్ష చెప్తారు కట్టుకోవాలని.
<laughs> కాదు, అది నిజమంట. నేను చెప్పింది నిజమా కాదా?
గాడిదలు వరుతాయి, తొండలు గిట్ల గిట్ల అంటాయి, అవన్నీ ఉంటాయి. ఇక దానికి ఇంకా కొన్ని కొన్ని వేరే ఉంటాయి కానీ అవి విభేదాలు వస్తాయి అవన్నీ మాట్లాడితే.
ఏమో అంటుండే మా మా అమ్మమ్మ అంటుండే కట్టుకోకపోతే, అరే గాడిదలు ఒర్రుతాయిరా, నువ్వు దేనికి పనికి రాకుండా పోతావురా ముల్దారం లేకపోతే, కట్టుకో కట్టుకో అంటుంది.
కొన్ని కొన్ని ఉన్నాయి వేరే వేరే, అవి పచ్చి బూతులు అవుతాయి అవి చెప్తే.
ఏమో నాకు
తొండల గురించి ఉంటుంది అది.
గదొక్కటే తెలుసు, వేరే తెలియదు.
<laughs> మొలదారం లేకపోతే తొండలు <laughs> సిగ్నల్ ఇస్తాయి, అదొకటి ఉన్నది ఇంట్లో మొలదారానికి.
ఏమో తెలియదు.
చిన్నప్పుడు తొండలు ఇట్లా ఇట్లా అంటే అది దీనికి మొలదారం లేదు మొలదారం లేదు అని ఒక చిన్న కామెడీ చేస్తుండే, బూత్ కామెడీ. <laughs>
ఆహా.
తొండ అనగానే మొలదారం అనగానే చాలామందికి ఈ విషయం అర్థమవుతుంది. లేడీస్కి తెలియదు కానీ మగవాళ్ళకి అర్థమవుతుంది.
ఏమో.
ఇది ఫ్రెండ్స్ నా కథ.
ఇప్పుడు నువ్వు
కామెంట్లలో ఎప్పుడు ఫ్రెండ్స్ మొలదారం గురించి ఎన్ని కథలు ఉన్నాయో, ఎన్ని ఏమేమి ఉన్నాయో మాట్లాడదాం.
అది ఉంటే మంచిదా లేకపోతే మంచిదా అది కూడా చెప్పండి. నేను చెప్తే ఈయన నమ్మట్లేడు అసలు. మా అత్తమ్మ కూడా ఎంత మొత్తుకుంది కట్టుకో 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 అని. ఇప్పుడు కట్టుకుంటా అన్నాడు.
కట్టుకున్నా కదా ఇంకేంది.
అందుకే కట్టిన ఇప్పుడు లేచి.
ఓకే ఫ్రెండ్స్, ఈ మొలదారం మీద ఎన్ని కథలు ఉన్నాయో జర కామెంట్లో చెప్పుర్రి. నెక్స్ట్ రాబోయే వీడియోలో ఆ కామెంట్లనే వీడియోలల్లో మీ కామెంట్లను చదివి వీడియో చేస్తాను. మీ కామెంట్లల్లా ఆ కథలు చదివి ఇంకో వీడియో చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాగా టైం అయింది, లేట్ అయింది, ఇక నేను వండుకుంటా. మొలదారం లేదని నిద్ర కూడా పోనీయలేదు. ఇప్పుడు టైం చూడండి ఎంత అయింది. ఓకేనా friends? Bye, tata, see you, enjoy, good night. మీకు
Okay friends, bye, good night నీకు.
అందరికీ బాయ్. తప్పకుండా ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Kirrak Kaka.